ప్రతి పాపాన్ని అల్లాహ్ క్షమిస్తాడు. కానీ ఖురాన్ స్పష్టంగా చెబుతుంది, ఒకే పాపం అల్లాహ్ ఎప్పటికీ క్షమించడు. అది ఏమిటి? ఎందుకు క్షమించడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, అల్లాహ్ క్షమించని ఏకైక పాపం షిర్క్ మాత్రమే. ఖురాన్ నాలుగవ అధ్యాయం నలభై ఎనిమిదివ ఆయత్ ప్రకారం అల్లాహ్ తనతో భాగస్వామ్యం చేయడాన్ని షిర్క్ ఎప్పటికీ క్షమించడు. దానికంటే తక్కువ ఉన్న పాపాలను ఎవరికి కావాలంటే వారికి క్షమిస్తాడు. అంటే అల్లాహ్తో పాటు ఇంకెవరినైనా ఆరాధించడం, దైవత్వాన్ని ఇతరులకు ఇవ్వడం, వంకలు, దృష్టి, తాయజ్, గ్రహాలు, వాస్తు, పీర్, దర్గా వంటి వాటిలో శక్తి ఉన్నదని నమ్మడం, వర్గాల వద్ద దువా చేయడం, సహాయం అడగడం, ఇవి అన్నీ షిర్క్ రూపాలు. రెండు, ఎందుకు షిర్క్ అంత పెద్ద పాపం? ఇది అల్లాహ్ యొక్క హక్కును ఉల్లంఘించడం. ఆయన సృష్టికర్త, ఆయనకే ఆరాధన. సిర్క్ చేసినవాడు తన రబ్ను విడిచి సృష్టి వైపు తిరుగుతాడు. ఇది ముస్లింను ఇస్లాం నుండి బయటకు తీసుకువెళ్తుంది. మూడు, షిర్క్ చేస్తూ చనిపోతే ఖురాన్ చెబుతుంది, షిర్క్ చేసిన వానికి స్వర్గం నిషిద్ధం, నరకమే స్థానం. ఇతర పాపాలన్నీ క్షమించబడినా సిర్క్ మాత్రం పశ్చాత్తాపం లేకుండానే చనిపోతే క్షమించబడదు. నాలుగు, కాని మంచి వార్త కూడా ఉంది. ఒక వ్యక్తి షిర్క్ చేసినా పశ్చాత్తాపం చేయగానే, లా ఇలాహ ఇల్లల్లాహ్ నమ్మగానే అల్లాహ్ అతనిని పూర్తిగా క్షమిస్తాడు. అల్లాహ్ కరుణ సముద్రము. ఎప్పుడైనా తిరిగొచ్చే వారికి తలుపులు తెరవబడి ఉన్నాయి. ఐదు, మనం ఏమీ జాగ్రత్తగా ఉండాలి? సహాయం కేవలం అల్లాహ్ వద్ద, ప్రార్థన కేవలం అల్లాహ్కు. శక్తి, తాయజ్, దృష్టి బొమ్మలు, గుమ్మడికాయ, టోట్కాలు వాస్తు వద్ద లేదు. అత్యంత నమ్మకం అల్లాహ్పైనే. మరెవ్వరిని ఆరాధించరాదు. పీర్, సైన్స్, గ్రహాలు, శక్తులు ఎవ్వరినీ కాదు. అల్లాహ్ క్షమించని పాపం షిర్క్ మాత్రమే. షిర్క్ నుండి జాగ్రత్తగా ఉండండి. లా ఇలాహ ఇల్లల్లాహ్ ను గట్టిగా పట్టుకోండి. అది మన రక్షణ, మన స్వర్గానికి తాళం చెవి. మీకు ఇలాంటి ఇస్లామిక్ జ్ఞానం కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.